అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకానైతే ప్రకటించారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకైనా రెండు పథకాల డబ్బులు వేస్తారని గతంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇక అదే విధంగా మనకి ఇప్పుడు ఒకేసారి రెండు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైందనమాట. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ మరియు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేయడానికి రెడీ అయిపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీంతో పాటుగా మనకు ప్రభుత్వం ఏంటంటే ఇంకా క్లారిటీ అనేది ఇవ్వలేదు. అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 వేస్తున్నారా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి, లేకపోతే కేవలం తొలి విడత డబ్బులు వేస్తున్నారనే విషయాన్ని అయితే ఇంకా వెల్లడించలేదు. మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అయితే తొలి విడత కింద దాదాపు అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు, అంటే పిఎం కిసాన్ 4,000, మొత్తం 11,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక దీనికోసమే 4,500 కోట్ల రూపాయలను కూడా కేటాయించామని కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా చెప్తూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో ఆ రైతులకు డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే మీతో పాటు మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి. ఏపీ ప్రభుత్వం ఏ తేదీన రైతులకు సంబంధించి పథకాలు అందిస్తుంది ఏంటనే వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు వేయడానికైనా సిద్ధమైపోయారనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 11,000 రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 10,000 రూపాయల నుంచి మొదలుపెట్టి 13,500, 20,000 ఇలా వారు తీసుకున్నటువంటి అమౌంట్ని బట్టి వారికి అమౌంట్ అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు తొందరగా డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.